హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈ రోజుటి వీడియో శ్రీ సూర్య అంగపూజ. ఓం సూర్యాయ నమః పాదౌ పూజయామి. ఓం దివాకరాయ నమః జంఘే పూజయామి. ఓం ప్రభాకరాయ నమః జానుని పూజయామి. ఓం భాస్కరాయ నమః ఊరు పూజయామి. ఓం జగన్నాథాయ నమః కటిం పూజయామి. ఓం త్రయీమయాయ నమః నాభిం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః కుక్షిం పూజయామి. ఓం ద్యుమనయే నమః వక్షస్థలం పూజయామి. ఓం సుబాహవే నమః బాహూ పూజయామి. ఓం రవయే నమః పార్శ్వౌ పూజయామి. ఓం జ్యోతిషాంపతయే నమః భుజౌ పూజయామి. ఓం అర్కాయ నమః కంఠం పూజయామి. ఓం తిమిరాపహాయ నమః ముఖం పూజయామి. ఓం దివ్యచక్షుసే నమః నేత్రే పూజయామి. ఓం మణికుండలాయ నమః కర్ణౌ పూజయామి. ఓం పద్మాక్షాయ నమః లలాటం పూజయామి. ఓం బాణవే నమః శిరః పూజయామి. ఓం సర్వాత్మనే నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ సూర్య అంగపూజ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.